Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఇక్కడ వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ అయితే ఇక్కడ చూపిస్తున్నానండి. సో నిన్న మొన్నటి మీద అయితే స్టాక్ ఈరోజు మరింత పెరిగింది అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి షెడ్లు చూపిస్తున్నాను. నాలుగో షెడ్డు, ఐదో షెడ్డు. సో ఇక్కడ నేమ్స్ ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి చూడండి. సో ఇలాగనమాట ఏ షెడ్లో ఎంత స్టాక్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోగలరు. అండ్ అంతేకాకుండా ఇక్కడ క్వాలిటీలు ఎలా వచ్చాయి అండ్ స్టాక్ ఎలా ఉంది అనే ఇన్ఫర్మేషన్ కూడా మీరు డైరెక్ట్గా చూసి తెలుసుకోగలరు. అండ్ యాక్షన్ కంప్లీట్ అయ్యేసరికి కొంచెం టైం ఎక్కువగా పడుతుందండి. ఇంతకుముందు వచ్చేసి 10, 11 ఆ లోపు స్టాక్ అంటే యాక్షన్ అనేది, అంటే 10, 10:30 లోపలే స్టాక్ యాక్షన్ అనేది కంప్లీట్ అవుతూ ఉన్నింది. బట్ ఇప్పుడైతే ఎక్కువగా స్టాక్ వచ్చింది కాబట్టి కొంచెం లేట్గా యాక్షన్ అనేది కంప్లీట్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 27వ తేదీ జూన్ నెల 2024 సంవత్సరం. అండ్ ఈరోజు వచ్చేసి స్టాక్ నిన్న మొన్నటి మీద కంటే ఈరోజు మరింత ఎక్కువగా స్టాక్ వచ్చిందని చెప్పొచ్చు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్కి. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి 55,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ గోడౌన్స్ కూడా మీకు చూపిస్తున్నాను. గోడౌన్స్ మీన్స్ షెడ్లు అండి. నాలుగో షెడ్ అంటే నెంబర్స్ ఉంటాయి కదా, సో మీకు ఈ వీడియోలో అది కూడా క్లారిటీగా మీరు చూడగలరు. అండ్ ఇక్కడ వచ్చేసి క్వాలిటీలు చూస్తే కనుక మీరు ఈ వీడియోలో చూడగలరు. అండ్ పెద్ద లాట్లు కూడా వచ్చాయని చెప్పొచ్చు. అండ్ కొత్త టమాటో స్టాక్ వచ్చేసి గౌరీబిందనూరు, తుమ్కూరు, గుబ్బి, మధుగిరి, బి కొత్తకోట, రాయల్పాడు, చిక్బలాపూర్, కళ్యాణదుర్గం లోకల్ విలేజెస్ నుంచి ఎక్కువగా టమోటా స్టాక్ అనేది కొత్త టమోటా స్టాకు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యిందండి. అండ్ మిగతా ప్లేసెస్ నుంచి రాలేదా అనుకోకండి. అండ్ శ్రీనివాసపూర్ నుంచి కొత్త టమోటా స్టాక్ అనేది ప్రారంభమైంది అని చెప్పొచ్చు. మిగతా ప్లేసెస్ నుంచి కూడా వస్తున్నాయి, అవి నార్మల్గా మామూలుగా వస్తూ ఉండిందనమాట. అండ్ ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ లైవ్ యాక్షన్లో మీకు షేర్ చేస్తాను. అండ్ ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ తెలుగులో కూడా మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తాను. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.